చాలా చాలా మంది చాలా క్వశ్చన్లు అడుగుతున్నారు ఈ మధ్య. అప్పుడెప్పుడో చాలా కాలం కిందట ఒక వీడియో పోస్ట్ చేస్తే అది బాగా వైరల్ అయింది. సమస్య ఏంటంటే నేను పోస్ట్ చేసిన దానికంటే కూడా దాన్ని వాడుకొని వేరే వేరే వాళ్ళు చాలా ప్లాట్ఫామ్స్లో పోస్ట్ చేసేస్తే కొన్ని మిలియన్లు అండి, కోట్ల కొద్దీ వ్యూస్ వచ్చినాయి. ఈరోజు కూడా అది బాగా తిరుగుతోంది. సో ఇక్కడ ఎందుకు ఈరోజు వచ్చి చేయాల్సి వస్తుంది అంటే ప్రత్యేకంగా దాని మీద నేను కొంత సమాచారం ఇవ్వాలి. లేకపోతే ఏ ఒక్కళ్ళు నష్టపోయినా కానీ చాలా ఇబ్బందికరం, బాధాకరం కదండి. అంటే ఈ పాత నోట్లు, కాయిన్లు మా దగ్గర ఉన్నాయి, ఓ అన్ని లక్షలు ఇన్ని లక్షలు అని ఎవడో ఆశ పెడుతుంటే పాపం బుట్టలో పడిపోతున్నారు, ఆ స్కామర్స్ చేతిలో ఇరుక్కుపోతున్నారు మన వాళ్ళంతా కూడా. సో దయచేసి నా వాయిస్ వినిపిస్తుంది అనుకుంటున్నాను, ఎవరికైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. దయచేసి కామెంట్లో ఈ సైడ్ మీకు ఏదైనా డౌట్లు ఉన్నా, ఈ సైడ్ మీకు ఎవరైనా ఫోన్ చేసినా, అసలు వాటి మీద మీకు ఏ డౌట్లు ఉన్నా కానీ దయచేసి చెప్పండి. అంటే జనరల్గా నిన్న కూడా ఈ టైంకే పెట్టుకున్నాం లైవ్, తర్వాత మిగిలిన విషయాలు డిస్కస్ చేసుకుందాం. సో ఈ కాయిన్స్, పాత కాయిన్స్ కానీ పాత నోట్లు కానీ ఇవి ఎక్కడెక్కడ అవకాశం ఉంది అమ్ముకోవడానికి, అసలు నిజమా కాదా అని చాలామందికి డౌట్ ఉంది కదా, ఆ విషయానికే వచ్చేస్తున్నానండి. జనరల్గా eBay అని, CoinBazar అని రెండు వెబ్సైట్లు ఉన్నాయండి. మీరు కూడా కావాలంటే ఏఐ, ఎక్కడైనా ఏఐ వాడి కూడా ఇవి ఒరిజినలా కాదా అని కొడితే మీకు చాలా సమాచారం డీటెయిల్డ్గా వస్తుంది. అయినా కానీ నేను మళ్ళీ అది కూడా పోస్ట్ చేస్తాను మీకు డీటెయిల్డ్గా. ఈ వీడియో చూసిన తర్వాత చదువుకోవాలి అనుకునే వాళ్ళకి అది కూడా ఇస్తాను, అథెంటిక్ ఇన్ఫర్మేషన్. ఇక్కడ ఏ ప్రమోషన్ వగేరా ఏమీ లేవండి. ఏదో ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు, అంటే నేను ఇచ్చింది చెప్తున్నాను, ఒక పాత 5 రూపాయల నోటికి ఇదిగో ఒక అతనికి ఎంత ఇచ్చారు అని ఒక న్యూస్ ఛానల్లో వచ్చింది. నేను కూడా కనుక్కుంటే నిజమే అని తేలింది. ఎక్కడిస్తున్నారు అంటే 786. మీరు కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళి ఒకసారి చూసుకోండి. 786 అని చెప్పి ఆ నోటు చివరిలో ఏదైతే అంకె ఉందో అది అరబ్స్కి అండి, ముఖ్యంగా అరబ్ దేశాల్లో ఉన్న వాళ్ళకి అది బాగా ఇష్టం ఉంటాయి కాబట్టి ఎంతైనా పెట్టి కొనుక్కుంటారు అన్నట్టు. చాలామంది ఏం చేస్తున్నారంటే నా దగ్గర ఆ రంగు నోటు ఉంది, ఆ టైప్ ఉంది కాబట్టి నాకు కూడా డబ్బులు వస్తాయా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా సపరేట్గా చెప్పలేం కాబట్టి ఇదిగో ఇక్కడికి వచ్చి ఆ విషయం చెప్తున్నాను, దయచేసి ఇది నోట్ చేసుకోండి. అంటే 786 ఉంటేనే ఎక్కువగా సేల్ అవుతున్నాయి, మిగిలినవి సేల్ అవ్వా అంటే అవుతాయి. ఎలా అవుతాయి అది కూడా చెప్తానండి. అది eBay అనేది ఒక ఇంటర్నేషనల్ ఫేమస్ వెబ్సైట్, గుర్తుంచుకోండి. అక్కడికి వెళ్ళి మన డీటెయిల్స్ ఇచ్చుకొని మన దగ్గర ఉన్నటువంటి ఫొటోస్ అండి, గుర్తుంచుకోండి, కాయిన్స్ కానీ ఇవి కానీ మెన్షన్ చేస్తూ ఇక్కడ మళ్ళీ మనలోనే మోసం చేసేవాళ్ళు చాలామంది ఉంటున్నారంట. అంటే అది యాక్చువల్గా పాత నోటు కాదు, పాత కాయిన్ కాదు, కౌంటర్ ఫిట్ అంటే నకిలీవి తయారు చేసి పెడుతున్నారు కాబట్టి వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటున్నారు. అలాంటివి లేకుండా చూసుకోండి. రెండోది, అది జెన్యూన్ అయి ఉండాలి, మీ దగ్గర ఉన్నది పాతదే అయి ఉండాలి. మూడోది, మూడోది, ఎటువంటి నలిగిపోవడం, చిరిగిపోవడం, అంటే కాయిన్ అయితే సొట్లు పడిపోవడం అలాంటిది కూడా ఉండకుండా ఉంటే మీలాంటి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, లేకపోతే ఏదో పిచ్చి ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళు కాంటాక్ట్ అవుతారు. మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. కాంటాక్ట్ అయినప్పుడు కన్ఫర్మ్ చేసుకోండి, వాళ్ళు ఒరిజినలా కాదా అనేది దయచేసి కన్ఫర్మ్ చేసుకోండి అని చెప్తున్నా. అన్నీ ఫేక్ కాదు. ఎవరో చెప్తున్నారు విజయ్ కుమార్ గారు మొత్తం ఫేక్ అంటున్నారు, అన్నీ ఫేక్ కాదు, అలాగని రిస్క్ తీసుకోవద్దని చెప్పడం నా ఉద్దేశం అండి. సో CoinBazar అనేది coinbazaar.in, coinbazaar.com అనేది అఫీషియల్ వెబ్సైటే. కానీ మీరు అక్కడ ఏదైతే పెడుతున్నారో దాన్ని వాడుకొని వేరే వేరే స్కామర్స్, ఫేక్ గాళ్ళు, అంటే ఇక్కడ ఆశ కోసం పెడతాం కదా మనం, 10 లక్షలు 25 లక్షలు వచ్చేస్తుంది ఒక కాయిన్కి ఒక నోటుకి అని పెడతాం కదా, అదే అండి. యాక్చువల్గా అన్ని లక్షలు రావు, గుర్తుంచుకోండి, లక్షలు లక్షలు అందరికీ రావు, ఎవడో ఒక ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఉంటే వస్తాయి. రీసెంట్గా నా దగ్గర పనిచేసిన అబ్బాయే ఫోన్ చేసి కూడా అడిగాడు, వెంకటేష్ అని చెప్పి, ఆయన చూస్తూ ఉంటాడు ఇది. సార్ ఇలా ఇలా కాల్ వచ్చింది, నాకు 33 లక్షలు ఇస్తా అన్నాడు నా కాయిన్కి అన్నాడు. మరి ఏంటి ట్రాన్సాక్షన్ ఎలా జరుగుతుంది ఏంటంటే, ముందు పర్మిషన్స్ అవి ఉన్నాయి, ఇవన్నీ చేయించుకోవాలి కాబట్టి వీడు నాకు 50,000 వేయమన్నాడంట. అంటే అవన్నీ క్లియరెన్స్ తీసుకోవాలి కస్టమ్స్ దగ్గర నుంచి, ఆర్బీఐ దగ్గర నుంచి ఇలాగా. సో నువ్వే ముందిస్తే తర్వాత నేను ఆ డబ్బులు ఇచ్చేస్తా అన్నాడంటండి. వెంటనే నాకు ఫోన్ చేశాడు. నేను చెప్పాను అప్పుడే, పొరపాటును కూడా చేయొద్దు, ఇది స్కామ్, ఇది ఎవడైనా అవతల వాడు కొనుక్కోవాలనుకున్నప్పుడు ఏం జరుగుతుందండి, మనకు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాడు, మనం ఇస్తామా ఎక్కడైనా కూడా. ఇక్కడ కూడా సేమ్ అదే అప్లై అవుతుంది కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ చాలామంది గ్లాస్ రీసైక్లింగ్ మీద వీడియో అంటున్నారు. ఓకే అండి, చూస్తాను గ్లాస్ రీసైక్లింగ్కి ఎన్ని అవకాశాలు ఉన్నాయి, దగ్గరలో ఎవరెవరు చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారో చూసి అది కూడా చెప్తాను, వాళ్ళతో పరిచయం ఏర్పాటు చేస్తానండి, స్టడీ చేశాక చెప్తాను. ఇంకా కాయిన్స్ నోట్ల దగ్గరికి వచ్చేసాం. సో అవతల వాడు మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నాడు అంటేనే స్కామ్, గుర్తుంచుకోండి. అది ఒకడేమో 50,000 అడిగితే రెండో కేసు కూడా ఉందండి. రెండో వాడు ఫోన్ చేశాడు, సార్ మీ వీడియో అసలు తెగ తిరుగుతోంది, ఎవడెవడో పిచ్చి పిచ్చి వాళ్ళు. గుర్తుంచుకోండి, CoinBazar, eBay లాంటి ఫేమస్ వెబ్సైట్లు, ట్రస్టెడ్ వెబ్సైట్లలోనే ఇంకా మిగిలిన వాళ్ళు చాలామంది మొదలెట్టేశారు. ఆ కాయను ఈ కాయను, ఇది పిచ్చి పిచ్చి వెబ్సైట్లు అన్నీ ఉన్నాయి, నేమ్స్ ఉన్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియా, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ల్లో పెట్టి మిమ్మల్ని కాంటాక్ట్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మొద్దు. నేను ఫైనల్గా చెప్తున్నాను, వాళ్ళని అసలు నమ్మొద్దు. ఇంకా రెండోది, భారతదేశానికి కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి, గుర్తుంచుకోండి. పురాతన నాణ్యాల విషయంలో, నోట్ల విషయంలో ఇబ్బంది లేదు. అవి కొన్ని అమ్మకూడనివి ఉంటాయండి, అవి అమ్మకూడదు, అది చట్ట ప్రకారం ప్రభుత్వానివి, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్వి, గుర్తుంచుకోండి. లేదు ఆర్బీఐ ప్రింట్ చేసి అఫీషియల్గా వదిలినవి ఉంటాయి మన దగ్గర, కొన్ని రేర్ కాయిన్స్ ఉంటాయి, తప్పేమి లేదు, అవి అమ్ముకోవచ్చు. ఇక నోట్లు ఉంటాయి కదండి, నోట్లు మంచి కండిషన్లో ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, అది రద్దు అయిపోయింది ఆల్రెడీ, చలామణిలో ఉన్నవి ఎవడో తీసుకోడు. ఆ సీరియల్ నెంబర్స్ మంచి కండిషన్లో ఉంటేనే వాటికి కూడా కాస్తో కూస్తో కాస్తో కూస్తోనే, గుర్తుంచుకోండి. 10 లక్షలు 25 లక్షలు అంటే నమ్మొద్దు దయచేసి, నేను ముందే చెప్తున్నాను.
అది ఎవరికో ఒక్కడికి తగులుతుందండి. కాకపోతే మీ దగ్గర కొంతమందికి హాబీ ఉంటుంది, ఆ అలవాటు ఉంటుంది, వాళ్ళు కాస్త ఒక రూపాయి సంపాదించుకునే అవకాశం ఉంటుందని చెప్పాను తప్పించి ఈ స్కామర్స్ ఈ రకంగా వాడుకుంటారని తెలిస్తే నేను ఆ రోజే దాన్ని చెప్పేవాడిని కాదు. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఆ రోజే ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని చెప్పేవాడిని కాదు. సో మరి దయచేసి ఇది గుర్తుంచుకోండి. ఈ కాయిన్స్ వగైరా ఇవన్నిటిలోకి వెళ్ళేటప్పుడు ఒకటికి రెండు సార్లు నేను మళ్ళీ చెప్తున్నాను, దయచేసి వెళ్ళొద్దు. వెళ్ళొద్దు మీన్స్ దయచేసి వాళ్ళ బుట్టలో పడొద్దు అని చెప్తున్నానండి. ఇంకా తర్వాత వచ్చి ఈరోజు సమాచారం కూడా ముఖ్యమైన సమాచారం. అనవసరమైన చెత్త చెదారం అంతా చూసి బుర్రపాటు చేసుకుంటున్నారు కాబట్టి మనం మనకు పనికొచ్చేది ఏంటి అనేది చూద్దామండి. మనకు పనికొచ్చేది ఏంటి, ఎంతవరకు చూడాలి అంటే ఎంత టైము మనం ఆదా చేసుకోవచ్చు అనేది క్లుప్తంగా తెలిసిపోవచ్చు. నిన్న గూగుల్ CEO గారిది ఒక ఇంటర్వ్యూ వచ్చింది, ఇది వైజాగ్ దీని మీదేనండి, దీని మీదే వచ్చింది. ప్లస్ క్వాంటమ్ కంప్యూటింగ్ మీద కూడా వచ్చింది. డ్రీమ్ ఫోర్స్ అనే ప్లాట్ఫామ్ మీద ఇది జరిగింది. ఇక్కడ సేల్స్ ఫోర్స్ CEO Mark Benioff వీళ్ళిద్దరు కూడా మాట్లాడుకుంటే గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు వల్ల వచ్చే ఉద్యోగాలు, జరుగుతున్న ప్రయోజనం ఇవన్నీ కూడా ఆయనే చెప్పాడు, స్వయంగా చెప్పారండి. ఇది ఆ డ్రీమ్ ఫోర్స్ దాంట్లో చెప్పాడు. ఇక సౌత్ ఇండియా ప్రత్యేకం, సౌత్ ఇండియాలో విలువలు బాగుంటాయి, ఇక్కడ మసాలా దోశ బాగుంటుంది, ఇలాంటివన్నీ కూడా చెప్పారు. సో సాగర తీరం అన్నిటికీ అనుకూలంగా ఉంటుందని ఇక్కడ పెడతామని చెప్పారు. ఇక్కడ పవర్ ఖర్చు ఎక్కువ ఉంటుంది, లేకపోతే ఎన్విరాన్మెంటల్గా డ్యామేజ్ అంటున్నారు. కానీ 80% శుద్ధ ఇంధనం. అంటే ఇప్పుడు పవర్ జనరేషన్ ఏపీలో బాగా ప్రమోట్ చేస్తున్నారు కదండి, రాయలసీమ లాంటి ప్రాంతాల్లో ఎందుకు పనికిరాని భూముల్లో పవర్ జనరేషన్ చేస్తున్నారు. అలాగే ప్రత్యేకమైన పవర్ కారిడార్లు కూడా ఈ మధ్య ఇస్తామని చెప్పుకున్నారు కదా, అక్కడి నుంచి పవర్ తీసుకొని ఇక్కడికి వస్తారు అన్నట్టు. సో ఇది ఒకటి. నిన్న గూగుల్ CEO అంటే ఆయన ఇచ్చింది చాలా వాటికి ఉపయోగపడతాయి. ఆ ఇంటర్వ్యూ ఉంది మీకు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనే వచ్చింది, ఒకసారి వెళ్ళి అది చదువుకోవచ్చు. ఇంకా తర్వాత వార్త వచ్చి డైరెక్ట్గా ఈరోజు ఒక న్యూస్ ఛానల్ కూడా ఈనాడు న్యూస్లోను ఈటీవీలో కూడా పేపర్లో కూడా డైరెక్ట్గా వచ్చేసిందండి. ఎక్సైజ్ వాళ్ళు, షాపుల వాళ్ళు, ఈవెన్ ఏసీబీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. వీళ్ళు 300 కోట్లు అండి, ఏటా ఏటా 300 కోట్ల పైన దోచేస్తున్నారు అని చెప్పి, అయినా ఏ ఒక్కళ్ళు పట్టించుకోవట్లేదు అని. నిజమే, బెల్ట్ షాప్ పెట్టారు అంటే బెల్ట్ షాపు ఊరికనే పెట్టుకునేవారు, అక్కడ ఖచ్చితంగా ఎక్సైజ్ వాడికి లంచం ఇస్తేనే పెట్టాలి, అక్కడ పెట్టుకున్నవాడు బతకాలి, ఇక్కడ షాప్ వాడికి కమిషన్ ఉంటుంది. సో ఇది ఒక చైన్ లాగా అయిపోయి చాలామంది వ్యవస్థీకృతమైన దందా నడుస్తోంది అని చెప్పారు. ఇక్కడ మీ ఊళ్ళో బెల్ట్ షాప్ ఉంటే ఎక్సైజ్ వాళ్ళు పట్టించుకోకపోతే, మనం ఎంతసేపు ఈ యాంగిలే కదండి ఆలోచిస్తున్నాం, మీకు నచ్చకపోతే ఏం చేయాలి అంటే సీఎం గారు చెప్తారు బెల్ట్ తీస్తానని చెప్పి, బెల్ట్ షాప్ పెట్టే వాళ్ళ మీద కొరడా జురిపిస్తా అని చెప్పి. ముందు ఎక్సైజ్ వాళ్ళకి కంప్లైంట్ చేయండి, లేదు తర్వాత మీ గ్రామంలో ఉన్న 5-10 మంది మహిళలు కానీ పురుషులు కానీ కలిసి వెళ్ళి జిల్లా కలెక్టర్ గారు ప్రతి సోమవారం మీకోసం కండక్ట్ చేస్తూ ఉంటారు ముఖ్యమంత్రి గారి తరఫున. అక్కడికి వెళ్ళండి. అంటే ఇంటి దగ్గర అందుబాటులో ఉంటే ఇలాంటి షాపులు ఏమవుతుందనేది తెలిసిందే. బయటికి ఎక్కడికో వెళ్ళి తెచ్చుకునేవాడు వారానికి ఒకసారి వెళ్ళి తాగితే ఇంటి పక్కన ఉంటే రోజు తాగుతాడు. ఇంకా జేబులో ఉన్నవి ఇంట్లో ఉన్నవి మొత్తం ఊడ్చేసి తాగేస్తాడు. ఇంకా ఇల్లు వళ్ళు అన్నీ గుల్లైపోతాయి. ఇక జరిగే గొడవలు ఇవి ఒకటి కాదు కదా. సో ఇవన్నీ కూడా. సో ఈ బెల్ట్ షాపుల మీద కేసులు పెట్టట్లేదు ఎక్సైజ్ వాళ్ళు అని చెప్పి అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేయండి. అక్కడ కూడా పని అవ్వలేదు అనుకోండి, 1100 అని చెప్పి ఒక నెంబర్ ఉంటుంది, వాళ్ళకి కంప్లైంట్ చేయండి. వాళ్ళు కూడా కంప్లైంట్ రిసీవ్ చేసుకొని డైరెక్ట్గా ఎక్సైజ్ సూపరింటెండెంట్కే టార్గెట్ చేస్తారండి. చేస్తూ ఎక్సైజ్ సూపరింటెండెంట్ చేయించకపోతే మీకు కాల్ వస్తుందండి. వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు, మీరు కంప్లైంట్ పెట్టుకున్నారు కదా, ఊళ్ళో బెల్ట్ షాప్ తీయించారా లేదా అని. బెల్ట్ షాప్ తీయించారా లేదా అనేది చాలా ఈజీ రుజువు చేయడం. దారిని పోతూ ఒక ఫోటో కూడా మీరు పెట్టేసేయచ్చు. కాబట్టి అంటే ఇక్కడ ప్రతి వార్తలోనూ మనకు పనికొచ్చే సమాచారం మనకి అలాగే ఏ రకంగా ఉపయోగపడుతుంది, సమస్యలుంటే వాటిని ఏ రకంగా పరిష్కరించుకుందాం అనేది చూద్దామండి. అంటే ఇది ఎవరికి కనిపించట్లేదా అంటే మీకు తెలుసు మన వ్యవస్థ ఎలా ఉందనేది. అందరూ కూడబలుక్కున్నప్పుడు, అందరూ కుమ్మక్కైపోయినప్పుడు, ఎవరు మాట్లాడినప్పుడు జరిగే అన్యాయం ఇది. ఎక్కువ మంది దీని మీద మాట్లాడితే మాకొద్దు, మా ఊళ్ళో ఈ బెల్ట్ షాప్ మాకొద్దు, ప్రభుత్వం ఆక్షన్ పెట్టింది, దర్జాగా అక్కడ అమ్ముకోమనండి, లక్ష కాదు కోటి రూపాయలు సంపాదించుకోమనండి, ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు కదా. సో ఇక్కడ కామెంట్ చేయండి, దయచేసి మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. నా వాయిస్ క్లియర్గానే వినిపిస్తుంది కదా గణపతి గారు? సో ఇది ఇలా చేయండి. సో ఈ మామూళ్ళలో అందరూ కూడా ఈ మామూళ్ళ మత్తులో ఉండి రాష్ట్రంలో యాక్చువల్గా అయితే 3736 మద్యం షాపులే ఉంటే ఇక్కడ దీనికి 10 రెట్లు ఎక్కువ బెల్ట్ షాపులు ఉన్నాయి అని చెప్పి చెప్తూ ఎక్సైజ్ వాళ్ళకే కాదు పోలీసు వాళ్ళకు కూడా చాలా మామూళ్ళు ఇస్తున్నారు, పోలీసు కూడా తీసుకుంటున్నారు, ఇక స్థానికంగా కొందరు ప్రజాప్రతినిధులు కూడా ఇందులో ఉన్నారు అని చెప్పి చాలా డీటెయిల్డ్గా రాసుకొచ్చారండి. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. లేదు ఎక్సైజ్ స్టేషన్కి 25,000 ఇస్తారని, డీసీకి 5,000 ఇస్తారని, ఎక్సైజ్ సూపరింటెండెంట్కి 4 నుంచి 5,000 ఇస్తారని, ఉప కమిషనర్ స్క్వాడ్ అండి, స్క్వాడ్లు ఉంటాయి కదా వాళ్ళకి 7 నుంచి 10,000 ఇస్తారని, ఈఎస్ స్క్వాడ్కి 4 నుంచి 5,000 ఇస్తారని, స్టేట్ టాస్క్ ఫోర్స్ వాళ్ళకి కూడా ఇస్తారని, మద్యం డిపోలకి ఇస్తారని, లోకల్ పోలీస్ స్టేషన్కి ఇస్తారని, ఇన్ని ఇన్ని ఉన్నాయండి. సో ఇంత డీటెయిల్డ్గా ఇవ్వటం నాకు చాలా ఆశ్చర్యం వేసింది. సేమ్ చాలా బాధగా కూడా అనిపించిందండి. సో ఇదొకటి. తర్వాత వచ్చి పర్యావరణ పరిరక్షణలో భాగంగా కృష్ణా జిల్లా కలెక్టర్ గారు సైకిల్ మీద ఆఫీస్కి వెళ్ళేది కూడా ఒకటి చూశాను, బాగుంది, నాకు కూడా అది బాగా నచ్చింది. సైకిల్ వాడకం పర్యావరణానికి సెకండరీ అంటాను నేనైతే, ముందు మన ఆరోగ్యం బాగుపడిపోతుంది, మనం మెరుగుపడిపోతాం. ఆల్మోస్ట్ ఆల్ వాకింగ్తో సమానమైన క్యాలరీస్ చక్కగా బర్న్ అవుతాయి కాబట్టి నాకైతే ఉంది, అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను. మీరు కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా వాడండి. అలాగే ఒక చోట మన రాష్ట్రం కాదు కానీ వాటర్ ట్యాంక్ కూలి చనిపోయారు అని రాశారు తల్లి కుమారుడు. చాలా బాధాకరం అది. మీ ఏరియాలో ఏదైనా ఎలాంటి పరిస్థితి అంటే డెవలప్డ్ కండిషన్స్ అంటాము, అలాంటి కండిషన్లో వాటర్ ట్యాంకులు ఉంటే కనుక ముందే ప్రభుత్వానికి కాస్త కాస్త సమాచారం ఇవ్వండి, స్థానిక అధికారులకి, దాని నుంచి బయటపడిపోవచ్చు. ఇంకా దీపావళి సందర్భంగా నిన్న ఉద్యోగస్తులకి డిఏ ప్రకటించడం, కొన్ని ప్రయోజనాలు ప్రకటించడం, ఇవన్నీ కూడా మీరు చూసిందే. ఉద్యోగస్తులు చాలా హ్యాపీ ఈ విషయంలో. ప్రధానమైన న్యూస్లు రాష్ట్రానికి సంబంధించి ఇవైతే, ఇంకా దేశానికి సంబంధించి ఎలాగో నేను న్యూస్ చదవాలి, న్యూస్ పేపర్లు చదవాలి కాబట్టి అదే విషయం మీతో కలిపి చదివేసామనుకోండి, డిస్కస్ చేసినట్టు ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుందండి. అందుకోసం అని చెప్పి జార్ఖండ్ హైకోర్టు ఆటో నక్సలైట్లు బాగా భారీగా లొంగిపోతున్నారు, వందల వందల మంది లొంగిపోతున్నారు అని చెప్పి అమిత్ షా గారు, మోడీ గారు స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఒక్కొక్కళ్ళ తల మీద కోట్లు, అంటే 1 కోటి, 2 కోట్లు, లక్షల్లో ఉన్నవాళ్ళు కూడా లొంగిపోతున్నారు. ఇది చాలా మంచి పరిణామం అని చెప్పి అదొకటి. ఇక కొన్ని అంటే ఇన్స్పిరేషన్, ఈ రోజుకి పనికొచ్చే మోటివేషన్ కూడా చూద్దామండి. ఇక్కడ ఎవరి జీవితం వాళ్ళది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతుకుతూ ఉంటాం, ఓకే కదా. కానీ ఒక ప్రశ్న అయితే వేసుకోమని అంటున్నారండి. ఒక ప్రశ్న వేసుకోండి అంటున్నారు. సపోజ్ ఈరోజు ఒక పని చేస్తున్నాము, మనం ఫైనల్ స్టేజ్కి వెళ్ళినప్పుడు అంటే లాస్ట్ డేస్కి వెళ్ళినప్పుడు మనం అక్కడ ఏమన్నా పశ్చాత్తాపడతామా, గర్వపడతామా అనేది ఒక ప్రశ్న వేసుకుంటే లైఫ్ చాలా బాగుంటుంది. అన్నీ కూడా పనికొచ్చే పనులు, కరెక్ట్ పనులే చేస్తాం అని చెప్పి ఒకటి. అలాగే మనం ఎంతసేపు బాగా సక్సెస్ అయిన వాళ్ళు, సక్సెస్ఫుల్ పీపుల్నే మనం బాగా గమనిస్తూ ఉంటాం, పొగుడుతూ ఉంటాం కదా. వాళ్ళకంటే కూడా గొప్ప వాళ్ళు ఇంకా ఉన్నారు, ఫెయిల్ అవుతున్న వాళ్ళండి. అంటే ఫెయిల్ అవుతూ ఉంటారు కానీ ప్రయత్నిస్తూ ఉంటారు చూడండి, వాళ్ళని చూడండి, వాళ్ళ స్టోరీస్ చూడండి, వాళ్ళని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా వాళ్ళు ఎక్కువ నేర్పుతారు, ఎక్కువ నేర్చుకోవచ్చు అంటారు. ఇక పేరెంటింగ్ గురించి ఈ మధ్య చాలా ఇష్యూస్ వస్తున్నాయి. కౌన్ బనేగా కరోడ్పతిలో అమితాబ్ బచ్చన్తో ఆ కుర్రాడు ప్రవర్తించిన తీరు మీద పేరెంటింగ్ గురించి వస్తున్నాయి కదా. సో తల్లిదండ్రులు, ఇక్కడ తల్లిదండ్రులు బిడ్డల పట్ల ఒక తోటమాలిలా ఉండాలి అంటారు. అంటే తోటలో ఎదుగుతున్నప్పుడు కట్ చేయటం దగ్గర నుంచి, కరెక్ట్గా పాదు చేయటం దగ్గర నుంచి, తీగకి ఆసరా ఇవ్వటం దగ్గర నుంచి ఏదైతే ఉందో అలాంటి పేరెంటింగ్ అవసరం అని చెప్పి ఇది అంటారు. సో ఇవి ఈరోజు అంటే CoinBazar, eBay గురించి యాక్చువల్గా స్టార్ట్ చేశాను. మరి మీకు ఏమనిపించింది, మీకు ఎలా అనిపించింది?
ఈ కొన్ని విషయాలు, ఇంపార్టెంట్ విషయాల వరకే మనం షేర్ చేసుకుందాం. మిగిలిన ఎలాగో నేను సెపరేట్ వీడియోస్ 3 minutes వీడియోస్లో ఇచ్చేస్తున్నాను కాబట్టి అవి మీరు చూస్తూ.